హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఈ వీడియోలో మీకు నేను పూజ సామాన్లు క్లీన్ చేసి మనకి మంచి సువాసన వస్తూ ఉంటే బాగుంటుంది పూజ సామాన్ల నుంచి. సో వాటికి వాడే బొట్టుని కానీ క్లీనింగ్ ప్రాసెస్ని కానీ ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తాను. నేను పూజ సామాన్లు అన్నింటినీ అయితే పీతాంబరి ఇంకా చింతపండుతో అయితే నీట్గా తోమేసుకున్నాను. ఆ రెండు పెడితే చాలండి, కొంచెం ప్రెజర్ ఇచ్చి తోమేస్తే నీట్గా వచ్చేస్తాయి మనకి సామాన్లు అనేది మంచిగా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం గంధం, జవ్వాదు అని దొరుకుతుందండి షాప్లో ఉంటుంది, 20 రూపీస్ 25 రూపీస్ ఉంటుంది చిన్న బాటిల్ అది. ఇంకా కొంచెం పచ్చకర్పూరం చిదిపేసుకొని వేసుకుంటే అది చక్కగా పొడి అయిపోతుంది. ఈ మూడింటిని కలిపేసుకొని రోజ్ వాటర్ ఉంటుంది కదండి, ఆ రోజ్ వాటర్ని వేసుకొని గంధం కలుపుకోవాలండి. ఈ పచ్చకర్పూరం, జవ్వాదు ఇంకా రోజ్ వాటర్ మూడు మంచి స్మెల్ వస్తాయి అన్నమాట, మంచి సువాసన వస్తాయి. కాబట్టి వీటిని దేవుడికి గంధం కింద పెడితే చాలా మంచి స్మెల్ వస్తుంది మనకి. దేవుడి గదిలోకి వెళ్ళంగానే మనకి గుళ్ళోకి వెళ్ళిన ఫీల్ వస్తుంది అనమాట, అంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనకి. నేనైతే దేవుడికి బొట్టు పెట్టుకోవడానికి గంధం అయితే ఇలాగే కలుపుకుంటానండి. మరి మీరు ఎలా కలుపుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది పసుపుతో కూడా పెడతారండి, బట్ ఎందుకో నాకు ఫస్ట్ నుంచి గంధమే అలవాటు. ఇలా పసుపు గంధం రెడీ చేసుకొని నేను ఫస్ట్ అయితే వినాయకుడితో స్టార్ట్ చేశాను. వినాయకుడికి గంధం బొట్టు పెట్టి కుంకుమ అయితే పెట్టుకున్నానండి. వినాయకుడు ముందు పూజలు వాడు కదండి, ఏది చేసినా ఫస్ట్ వినాయకుడికి అయితే చేస్తాము. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికి అయితే పూజించుకుంటాము. నెక్స్ట్ వచ్చేసరికి నేను వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, పద్మావతి. నేనైతే ఇది మొన్న తిరుపతిలో కొన్నాను. ఈ దేవుడికైతే బొట్టు పెట్టుకున్నాను. నా దగ్గర అయితే ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉండేదండి పాతది. అది కొంచెం మాడిపోయినట్టు అనిపించేసిందని మా ఇంటి ముందు గుడి ఉంటే ఆ గుడిలో పెట్టేసి వచ్చేసాను. ఇదైతే విష్ణుమూర్తి లక్ష్మీదేవి, విడి లక్ష్మీదేవి సింగిల్గా అండి. నాగదేవత, శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి ఇంకా వినాయకుడు. వెండి విగ్రహం అండి లక్ష్మీదేవి. నెక్స్ట్ ఏమో అన్నపూర్ణాదేవి. ఇదైతే పటిక శివలింగం విగ్రహం అండి. ఇదైతే చూపించింది సింహాచలంలో సింహాద్రప్పన్న. నా దగ్గర ఆవు గోవు బొమ్మ ఒకటి, మొన్న బాలరాముడు బొమ్మ కూడా కొన్నాను కదండి, చూపించాను. ఇలాగ నా దగ్గర ఉన్న చిన్న చిన్న విగ్రహాలన్నిటికీ గంధం బొట్టు, కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇది గడప ముందు పెట్టుకుంటాం కదా వాటర్, అదండి, దానికి కూడా గంధము కుంకుమ పెట్టాను. ఇప్పుడైతే ఫొటోస్ క్లీన్ చేసుకొని ఫొటోస్ ఎలా క్లీన్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో నేను ఇందాక ఏదైతే చూపించానో అవేనండి, గులాబరీ వాటర్ అంటే రోజ్ వాటర్. ఆ రోజ్ వాటర్ని కొంచెం, జవ్వాదు కొంచెం, పచ్చకర్పూరం కొంచెం, ఈ మూడు వేయంగానే మనకి మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. 20 రూపీస్ ఉంటుంది ఈ పచ్చకర్పూరము. గులాబరీ వాటర్ కూడా 20 25 ఉంటుంది, అంతే ఉంటుంది, ఎక్కువేం ఉండదు. మనం పూజా గది క్లీన్ చేసుకునేటప్పుడు ఈ మూడు వాడుకుంటే మనకి చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఈ మూడు కలిపేసుకొని ఒక క్లాత్ని తీసుకొని ఆ మూడు మిక్స్ చేసిన వాటర్లోని ముంచి దాన్ని నీట్గా పిండేయండి. మళ్ళీ వాటర్ ఎక్కువగా తగిలిస్తే ఫొటోస్, చెక్క ఫొటోస్ ఉంటాయి కదా, బూజు పట్టేసే అవకాశం ఉంటుంది. సో ఆ క్లాత్ని నీట్గా పిండేసి మనం క్లీన్ చేసుకోవాలి ఫోటోనైతే. తడి క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ని కూడా తీసుకొని ఒకసారి నీట్గా తుడుచుకోండి. మనకి ఎక్కడైనా తడి ఉంటే మొత్తం పీల్చేసుకుంటుంది. కాటన్ క్లాత్తోనే తుడుచుకోండి ఫొటోస్ని. కాటన్ క్లాత్ అయితే మనకి చక్కగా వాటర్ పీల్చేసుకుంటుంది కదండి, ఎక్కడ చుక్క కూడా వాటర్ ఉండకుండా శుభ్రంగా అయిపోతాయి. నేను ఈ ఫొటోస్ కూడా ఇందాక కలుపుకున్నాను కదండి, ఆ బొట్టునైతే గంధం బొట్టు, కుంకుమ బొట్టు కూడా ఈ ఫొటోస్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి గదిని కూడా మనం దేవుడి గది గట్టు కానీ ఇంకా డోర్స్ కానీ క్లీన్ చేస్తాం కదా, వాటిని కూడా ఇదే వాటర్తో మనం క్లీన్ చేసుకుంటే, ఇలా కలుపుకొని క్లీన్ చేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుందండి. దేవుడి గదిలోకి వెళ్ళేసరికి మంచి సువాసన అయితే వస్తుంది. మీరు ఏ అగరబత్తి వాడతారు, ఏ ధూప్ స్టిక్ వాడతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. దేవుడి గదిని ఎప్పుడు శుక్రవారం పూట, మంగళవారం పూట క్లీన్ చేయొద్దండి. Bye bye.